ఇంచుమించు పెద్ద మిల్లుతో పాటు క్వాలిటీగా సరుకు ఉంది. బియ్యం కానీ, పాలిష్ బియ్యం కానీ, తవుడు కానీ, ఓక్ కానీ, నోక్ కానీ సేమ్ దేని దాన్ని సపరేట్ డైరెక్ట్ గా తెల్ల బియ్యం దిగిపోవడం.
ఓకే.
ఇంచు పెద్ద మిల్లుతో ఎలా పనిచేసిందో ఇది కూడా అలాగే పనిచేస్తుంది, సేమ్ అలాగే పనిచేస్తుంది.
సేమ్ అలానే పనిచేస్తుంది. హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు కుమార్, మీరు చూస్తున్నారు ఎన్జీ మిల్టెక్ యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం ఏలూరు దగ్గరలో ఒక గ్రామానికి అయితే రావడం జరిగింది. ఇక్కడ రావడానికి రీజన్ ఏంటంటే కస్టమర్ మన దగ్గర రైస్ సెపరేటర్ ప్లాంట్ అయితే తీసుకున్నారు. సో అది ఇన్స్టాలేషన్ చేయడానికి వచ్చాం. ఓ పక్కన ఎలక్ట్రికల్ వర్క్స్ జరుగుతున్నాయి. ఇది వచ్చేసి మన ప్లాంట్. సో మేము కూడా ఇన్స్టాలేషన్ అయితే స్టార్ట్ చేసాం. ఇన్స్టాలేషన్ కోసం అన్ని అరేంజ్మెంట్ చేసుకున్నాం. ఈ మిషన్ నార్మల్గా ఇప్పుడు వరకు సింగిల్ ఫేస్లో ఇచ్చాం. ఈ కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం త్రీ ఫేస్లో కావాలన్నారు. సో మనం త్రీ ఫేస్లో అయితే చేంజెస్ అయితే ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ ఇన్స్టాలేషన్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఇందులో మనకి ఏమేమి వస్తాయంటే మూడు ఎలివేటర్లు, ఒక ప్యాడీ క్లీనరు, అలానే ఒక rice separator plant, broken rice separator plant అయితే వస్తుంది. ఇది ఓవరాల్గా మిషన్ అయితే ఏ విధంగా పనిచేస్తుందంటే, మన ధాన్యం ఒక చోటన వేసుకుంటే అది మీకు ముడి బియ్యం కావాలా, పాలిష్ బియ్యం కావాలా, సెమీ పాలిష్ బియ్యం కావాలా, ఎలా కావాలంటే అలా ఆడించి పంపిస్తుంది. ధాన్యంలో ఎలాంటి చెత్త ఉన్నా శుభ్రం అయితే చేసేస్తుంది అనమాట. మీ గ్రామంలో రైస్ మిల్లకి ఇబ్బంది పడుతున్నా లేదా ఏదైనా వ్యాపారం చేసి ఉపాధి పొందాలనుకుంటున్నా ఈ మిషన్ మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. సో మీ ఊర్లోనే పెట్టుకుని మీరు స్వయం ఉపాధి అయితే పొందొచ్చు అనమాట. మేము ఇన్స్టాలేషన్ అయితే కంప్లీట్ చేసి కస్టమర్కి డెమో చూపిస్తున్నాం. సో ఈ మిషన్ రన్ చేయడానికి వీళ్ళు వీళ్ళకి తెలిసిన పద్దెనిమిది సంవత్సరాల రైస్ మిల్ అనుభవం కలిగిన ఒక ఆయన అయితే తీసుకు తెచ్చుకున్నారు. సో ఈయన కూడా మిషన్ చాలా బాగా నచ్చింది. ఒక పెద్ద రైస్ మిల్ ఏ విధంగా పనిచేస్తుందో దాని సాటుగానే ఈ మిషన్ పనిచేస్తుందని చెప్పేసి చెప్పారు. అందులో మీకు ముడి బియ్యం కావాలా, ముడి బియ్యం వస్తాయి. పాలిష్ బియ్యం కావాలా, పాలిష్ బియ్యం వస్తాయి. సెమీ పాలిష్ బియ్యం కావాలా, సెమీ పాలిష్ బియ్యం వస్తాయి. తవుడు పెద్ద రైస్ మిల్ ఎంత మెత్తగా వస్తుందో అదే అదే విధంగా వస్తుంది. మీకు ఊక కూడా వేరుగా వస్తుంది. ధాన్యంలో ఎలాంటి చెత్తనో శుభ్రం చేస్తుంది. మీది ఏ ఊరైనా సరే మేమే మీ ఇంటికి వచ్చి మిషన్ బిగించి ఎలా వాడాలి అంటే ప్రతిదీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు ఏదైనా రైస్ మిల్ వ్యాపారం స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఒకసారి మా నెంబర్ కాల్ చేసి మీరు పూర్తిగా వివరాలన్నీ తెలుసుకుని మా ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చి డెమో చూసి మిషన్ అయితే మీరు తీసుకోవచ్చు. మీది ఏ ఊరైనా ఏ జిల్లా అయినా మిషన్ బిగించి ఎలా వాడాలో నేర్పించాలో అనే బాధ్యత మొత్తం మాదనమాట. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద కనిపిస్తుంది మా ఫోన్ నెంబర్ ఫోన్ చేయండి. మీకు అన్ని వివరాలు చెప్తాం. కావాల్సిన సంప్రదించండి. NG mill Tech, Rajahmundry.